బ్రాహ్మిన్స్ కోసం పన్నీరు, బఠానీ, సొరకాయ మూడు కలిపి ఆనియన్ పేస్ట్ చేసుకొని, ఆనియన్, అల్లం వెల్లిపాయ, పుదీనా కొంచెం కొంచెం వేసుకొని, లవంగాలు, మిరియాలు వేసి, బిర్యానీ మసాలా దొరుకుతుంది ఇన్స్టంట్, లేకుంటే మనం కూడా తయారు చేసుకోవచ్చు. అది నూనెలో వేసి బాగా కలపాలి ఎర్రగా అయ్యేటట్టు. సొరకాయ ముక్కలు వేయాలి, మరి బఠానీలు కూడా వేయాలి, క్యారెట్ కూడా వేసుకోవచ్చు. కానీ ఇంకా ఎర్రగా అయ్యే వరకు కలిపి కొంచెం కారము, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా మంచిగా పట్టియాలి, అల్లం వెల్లిపాయ, జింజర్ గార్లిక్. ఈ మిశ్రమాన్ని కొంచెం పెరుగు కూడా వేయాలి కొద్దిగా అయినాక. అది మెత్తగా కొంచెం ఉడుకుతూ ఉంటుంది. సగం ఉడికిన తర్వాత బాస్మతి బియ్యం పొయ్యి మీద పెట్టుకొని కొన్ని నీళ్ళు పోసి బాస్మతి బియ్యం ఉడికిన తర్వాత, సగం ఉడికిన తర్వాత అది తీసేసి, అంటే ఒక గ్లాస్ నీళ్ళలో ఒక గ్లాస్ బాస్మతి బియ్యం పోసి, కావాల్సిన 2 గ్లాసులు కూడా పోసుకోవచ్చు. దాని తర్వాత ఆ బాస్మతి బియ్యం ఉడికినాక అది ఒక పొర, ఈ మిశ్రమం ఒక పొర వేసి గిన్నెలో పెట్టి, ఇది వేసినాక అన్నం వేసి కొంచెం సగం ఉడికి ఉంటుంది. రెండు ఒక్కొక్క పొర పెట్టాలి. బిర్యానీ ఆకు కూడా వేయాలి ముందే అన్నం తాలింపులో. ఇంకా ఈ ఆనియన్ మిశ్రమము, సొరకాయ, బఠానీ, పెరుగు కలిపిన మిశ్రమం పెట్టి, ఇంకా చిన్నగా పెట్టి స్టవ్, లవంగాలు, పట్ట, ఇలాచి అవన్నీ కలిపిన బిర్యానీ మసాలాను కొంచెం ఈ గ్రేవీలో కలుపుకొని ఇది దాంట్లో కలిపి, కలపడం అంటే కలపొద్దు, ఒక పొర ఇది ఒక పొర అది పెట్టాలి. పెట్టేసి హైదరాబాదీ బిర్యానీ అనమాట, హైదరాబాదీ వెజిటేబుల్ బిర్యానీ ప్యారడైజ్. ఎంత టేస్ట్ ఉంటుందంటే, దీన్ని పెట్టిన తర్వాత మూత ఇలా పెట్టేసి ఇలా ఒక పెంక పెట్టి, పెంక మీద ఇది పెట్టి చిన్నగా పెట్టి స్టవ్, ఇది కర్రీలాగా పెట్టుకోవచ్చు. ఇది కొంచెం అందులో మధ్యలో పొర పొర పెట్టినాక మిగిలిన దాన్ని కర్రీలాగా పెట్టుకోవాలి. దీనికి అంటే వేసుకొని తినొచ్చు అనమాట. ఇంకా అది వేడిగా అవుతుంది. అయిన తర్వాత ఇంకా కొంచెం గుమగుమలాడే వేడివేడి సొరకాయ బఠానీ బిర్యానీ రెడీ అనమాట.
ఇది కర్రీ వేసుకొని తినాలి. దీంట్లో పెరుగు కూడా కలపాలి. నేను మళ్ళీ కూడా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేను మీతో మాట్లాడతాను. Thank you. Me Srivani cookings. Thank you.